శ్రీశైలం జలాశయానికి కృష్ణా, తుంగభద్ర నదుల నుంచి వరద నీరు పోటెత్తింది. గంటకు 1 టీఎంసీ వరద నీరు చేరుతుంది. తుంగభద్ర జలాశయం నుంచి 1,03,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. సుంకేశుల జలాశయం నుంచి 20 గేట్లు ఎత్తి 1,00,000 క్యూసెక్కులు విడుదల చేస్తున్నారు. తుంగభద్ర నుంచి 1,50,000 వరకు నీటి విడుదల పెంచే అవకాశం ఉంది. జూరాల నుంచి ఇప్పటికీ 1,50,000 క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. దీంతో మొత్తం జలాశయానికి 3,40,000 క్యూసెక్కుల వరద నీరు చేరుతుంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 864.6కు చేరుకుంది. డ్యాం పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 118.46 టీఎంసీల నీరు చేరుకుంది.